హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని ప్రతిరోజు ప్రతి వీడియో చూస్తూ లైక్ చేస్తూ ఇంకా మంచి మంచి కామెంట్స్ పెడుతున్న వాళ్ళు, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ సపోర్ట్ ఇచ్చి లైక్ అయితే చేసేయండి. ఇంకా ఈ వీడియో వచ్చి ఎప్పుడుదంటే నిన్న వీడియో పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట. ఇంకా మిషన్ కుట్టేసి మిషన్ అయితే క్లోజ్ చేసేసాను. ఇంకా మా హస్బెండ్ని తాటికాయలు తెమ్మన్నాను అనమాట. తాటికాయల సీజన్ కదండి. నేను ఈ పాటికే తాటి రొట్టు 2 సార్లు రొట్టు కాదు కానీ గారెలు బాగా వేసుకునే వాళ్ళం. 2 సార్లు 3 సార్లు వేసేదాన్ని అనమాట. మా వాళ్ళందరికీ నేనే పంపుతాను తాటి రొట్టు, ఇంకా గారెలు అనమాట. అంటే మా సైడ్ దొరకవు, మా ఇంటికి అది కూడా నేనే పంపుతాను అనమాట. తాటిగారెలు వేసి పంపేదాన్ని. కానీ ఈసారి ఎందుకో టైం అస్సలు కుదరలేదనమాట వేయడానికి. ఇంకా టైం కూడా సరిపోవట్లేదండి అసలు. ఈ వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం అలా అలా అయిపోతుంది అనమాట. ఇంకా తాటిగారెలు కూడా నాకు చాలా ఇష్టం గారెలు తినడం అంటే. ఇంకా రొట్టె అంటే అంత ఇష్టంగా తిన్న కానీ గారెలు అంటే బాగా తింటానమాట. అప్పుడంటే ఏ వీడియోస్ ఏవి ఉండేవి కాదు, ఏది పడితే అది ఇష్టం వచ్చిన టైంలో టక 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 చేసేసేదాన్ని. ఇప్పుడు ఏది చేసినా వీడియో తీయాలి, వీడియో తీసి మళ్ళీ ఎడిటింగ్ చేసి మళ్ళీ వీడియోస్ పెట్టాలి. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను షార్ట్స్లో. ఇంకా లాంగ్ వీడియోస్లో వచ్చేసి లాంగ్గా తీయాలి. ఇదంతా పెద్ద తలకాయ పొట్టు అయిపోతుంది అనమాట. ఇంకా అలా ఆ వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం ఇలా ఇలా హడావిడి అయిపోయి, ఇంకా వరలక్ష్మి పూజ కదా శ్రావణ మాసం, ఇంకా ఈ ఇంట్లో పనులు ఇవి అవి సరిపోయి ఈ తాటికాయల జోలికి అయితే వెళ్ళలేదన్నమాట, టైం సరిపోక. ఇంకా ఈవేళ అయితే తెమ్మన్నాను తాటికాయలు తండి, చాలా రోజులు అయిపోయింది. అప్పుడు ఈ పాటికి 2 సార్లు వేసుకునే వాళ్ళం మనము, ఈసారి అసలు ఒకసారి కూడా వేసుకోలేదు అని చెప్పి మా వాళ్ళు అయితే వెయిటింగ్, ఇంకా వేయలేదేంటి తాటి గారెలు వేయలేదేంటి కరుణమ్మ, కరుణమ్మ ఇంకా పంపించలేదేంటి అని వెయిటింగ్ అనమాట మా వాళ్ళైతే. ఇంకా సర్లే ఇంకా తాటిగారెలు కాకుండా రొట్టె వేద్దాం కదా అని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే కాయలు తక్కువ ఉన్నాయండి, ఎక్కువ తెచ్చేవారు అనమాట. ప్రతిసారి ఎక్కువ తెచ్చేవారు, 2-3 సార్లు వేసేదాన్ని. ఎందుకంటే ఒకసారి రొట్టె కింద ఒకసారి గారెల కింద అలా వేసేదాన్ని అనమాట. రొట్టె ముక్క ఇంకా తాటిగారెలు ఒకసారి వేయడం అంటే చాలా టైం అయిపోతుంది. మనకి వెనకాల ఎవరైనా చేసి పెట్టే వాళ్ళు ఉంటే, అంటే ఇంట్లో పనులు చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం అలాంటిది ఏమన్నా ఉంటే మనం చేసేయచ్చు టకటక. కానీ ఇంట్లో పనులు మనమే చేసుకోవాలి, వంట మనమే చేయాలంటే టైం ఎక్కువ పట్టేస్తుంది. కాబట్టి రొట్టె ఒకసారి గారెలు ఒకసారి పెట్టుకుంటాను అనమాట. అంటే ఈ టైంకి మొదలు పెడితే ఈ టైంకి అయిపోవాలి, మళ్ళీ ఈవినింగ్ పనులు చేసుకోవాలి, పిల్లలు వచ్చే టైంకి మనకి ఖాళీగా ఉండాలి అని చెప్పి అలా పెట్టుకుంటాను అనమాట. అలా సరిపోతుంది టైం అయితే. ఇంకా మనకి వీడియోస్ తీయడం కూడా కాబట్టి ఒక గంట ఆలస్యమే అవుతుంది ప్రతిదానికి. ఇప్పుడు స్టాండ్ పెట్టుకున్నాను అనుకోండి, వెళ్ళి ఆన్ చేసుకోవాలి, మళ్ళీ కూర్చోవాలి, మళ్ళీ ఏమన్నా ఆఫ్ చేసుకోవాలంటే లేచి ఆన్ చేసుకోవాలి, ఆఫ్ చేసుకోవాలి. అలా కాకుండా మా ఆయన ఉన్నారనుకో, ఆఫ్ చేసేయండి అంటే ఆఫ్ చేస్తారు, ఆన్ చేయండి అంటే ఆన్ చేస్తారు. అదైతే కొంచెం ఈజీ అనిపిస్తుంది స్టాండ్ కన్నా కూడా. అందుకని మా ఆయన్ని ఎక్కువ యూస్ చేసుకుంటాను అనమాట వీడియోస్ తీసే దాంట్లో. స్టాండ్ కన్నా కొంచెం ఆయన తీస్తే నాకు కొంచెం ఈజీ అవుతుంది అనమాట వీడియోస్కి. చాలామంది అడుగుతున్నారు, అక్క స్టాండ్ వాడచ్చు కదా, స్టాండ్ ఉంది కదా అని చెప్పి అడుగుతున్నారు. స్టాండ్ ఉంటే ఇదే ప్రాబ్లం అనమాట. మనకి గంటలో అవ్వాల్సిన పని 2 గంటలు అవుతుంది. మనం వెళ్ళి ఆఫ్ చేసుకుని మళ్ళీ వచ్చి మళ్ళీ పని చేసుకుని మళ్ళీ ఆన్ చేసుకుని మళ్ళీ వెళ్ళి మళ్ళీ అలా అటు ఇటు తిరగడానికే ఎక్కువ టైం పడుతుంది అనమాట. అందుకని చెప్పి వీడియోస్కి మా ఆయన్ని ఎక్కువ యూస్ చేసుకుంటాను వీడియోస్ తీయడానికి. మా ఆయన కూడా మంచివారండి, వీడియోస్ తీయమన్నప్పుడల్లా టకటకా వచ్చి వీడియోస్ అయితే తీస్తారనమాట. ఇంకా నేను వచ్చేసి టీ అయితే పెట్టాను. ఈలోపు తాటికాయలు చూసేటప్పటికి అవి ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ అంటే బాగుండేవి తీసి పక్కన పెడదాం కదా అని చెప్పి వెళ్ళి అవి చూసేలోపు టీ అంతా మరిగిపోయింది అనమాట. టీ పెట్టి అవి చూస్తున్నాను అనమాట. అవి చూసేలోపు టీ అంతా మరిగిపోయింది. మళ్ళీ వెళ్ళి పాలేసి మళ్ళీ టీ అయితే పెట్టుకుని తాగాను. టీలో కంపల్సరీ ఏదో ఒకటి నంచుకుంటాను, రస్క్ కానీ బిస్కెట్లు కానీ ఇంకా మిక్చర్లు కానీ ఏదో ఒకటి నంచుకుంటే కానీ టీ అయితే దిగదనమాట. కాఫీ అయితే తాగేస్తాను కానీ టీకి కంపల్సరీ ఏదో ఒకటి నంచుకోవడానికి ఉండాలన్నమాట. మీలో ఎంతమందికి అలవాటు ఉంటుంది టీలో ఏదైనా నంచుకుని తింటే కానీ టీ తాగని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, అలా ఎంతమంది అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను తాటికాయకి పై తొక్కలన్నీ ఒలిచేస్తున్నాను అనమాట, పీసం తీద్దాం కదా అని చెప్పి. పేసం తీయడానికి చాలామంది అంటే మా పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య గారు అంచు ఉంటుంది కదా, అంటే సూదిగా ఉండే అంచు డబ్బాలు కానీ కంచాలు కానీ ఉంటాయి కదా, దాన్ని వాడేవారండి. ఆ అంచుతో ఇలా ఇలా గోకుతూ పేసం తీసేవాళ్ళం. మళ్ళీ దాంట్లో పేసం అంటే పీచు వచ్చేసేది అనమాట. పీస్ అంతా మళ్ళీ విడిగా తీసేవాళ్ళము. అది ఓ పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ లాగా అనిపించేది. మా అత్తయ్య గారు నేను మధ్యాహ్నం కూర్చుంటే సాయంత్రం అయిపోయేది అనమాట పేసం తీయడానికి. నైట్ మా అత్తయ్య గారు వేసేవారనమాట. అప్పుడు అత్తయ్య గారు ఉండేవారు కాబట్టి నాకు అంత పని అనిపించేది కాదు. పేసం తీయడానికి హెల్ప్ చేసేదాన్ని, మిగతాదంతా మా అత్తయ్య గారు చేసేసుకునేవారు. పిండి అది కలిపేసుకుని వేసేసుకోవడం అది హెల్ప్ చేసేదాన్ని, కొంచెం హెల్ప్ చేసేదాన్ని. మిగతా పనంతా మా అత్తయ్య గారు అయితే చేసుకునేవారు అనమాట. ఇప్పుడు మొత్తం పనంతా మనమే చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కానీ తినాలి, ఇష్టంగా ఏదైనా తినాలి, ఎవరికైనా చేసి పెట్టాలంటే నాకు చాలా ఇష్టం అండి. అది పెద్ద కష్టంగా ఫీల్ అవను, సరదాగా చేస్తాను. ఇంకా వీడియో కూడా అవుతుంది కదా ఒకటి అని చెప్పి కొంచెం ఎనర్జీగా చేస్తూ ఉంటానన్నమాట. మనం డైలీ వీడియోస్ అయితే పెట్టాలి కంపల్సరీ. మనం ఛానల్ పెట్టామంటే కంపల్సరీ డైలీ వీడియోస్ పెట్టాలండి. వ్యూస్ రావట్లేదు ఇలాగా అలాగా అని డీలా పడ్డామనుకోండి మనకి ఎప్పటికీ వ్యూస్ రావు. అలా వెయిట్ చేస్తే నాకు ఫస్ట్లో 40 వ్యూస్ 50 వ్యూస్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి తెలుసా మీకు. ఇప్పుడు ఇంతవరకు వచ్చానంటే డైలీ ఎప్పుడు కూడా గివ్ అప్ ఇవ్వకుండా డైలీ వీడియోస్ పెట్టడం వల్లే నేను ఇప్పటి వరకు ఈ మాత్రం వ్యూస్ అన్నా రావడానికి హెల్ప్ అయిందనమాట. అలా మనం డైలీ వీడియోస్ పెడుతూ ఉంటే ఏదో ఒక టైంలో క్లిక్ అవుతాము. ఏదో ఒక వీడియో ఎవరికైనా నచ్చచ్చు, ఆ వీడియో ద్వారా ప్రతి వీడియో చూడొచ్చు. అలా మన వీడియో అనేది క్లిక్ అవుతుందన్నమాట. అలా మీరు కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళు ఉంటే డైలీ ముందు వీడియోస్ పెట్టండి, గివప్ అనేది ఇవ్వకండి. వ్యూస్ రావట్లేదు ఇలాగ ఇలాగ అని చెప్పి డీలా అయితే పడకండి. మీ ఓన్ కంటెంట్ పెడుతూ మీరు డైలీ వీడియోస్ పెడితే ఎప్పటికైనా క్లిక్ అవుతారు. దానికి నేనే నిదర్శనం అనమాట. ఫస్ట్లో నా వ్యూస్ చూస్తే కళ్ళు తిరుగుతాయి, అంత దారుణంగా వచ్చేవి. అలా అలా ఇప్పటికి ఇంతవరకు వచ్చానంటే దానికి కారణం మీరు, ఇంకా నా కష్టం కూడా ఉందండి దాంట్లో. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ పేసం తీసేస్తున్నాను అనమాట. పై తొక్కలన్నీ తీసేసి ఒకసారి ఇలా కొట్టుకోవాలన్నమాట. టెంకని టెంకని టపా టపా 2-3 బాదులు బాదితే అది కొంచెం మెత్తగా అవుతుంది. మెత్తగా అయిన తర్వాత నేనైతే ఇలా ఉల్లిపాయ కోరుకుంటాం కదా, ఆ పేసంతో తీసేసాను. దాంతో తీస్తే మనకి పీస్ అనేది రాదనమాట. పీస్ రాకుండా ఓన్లీ పేసం మాత్రమే వస్తుంది. ఏదో లైట్గా అక్కడక్కడ పేసం వచ్చినా కానీ, అంటే పీచు వచ్చినా కానీ పర్వాలేదండి, అదంతా లెక్కల్లోకి ఉండదు అనమాట. చిన్న చిన్న పీసులు ఉంటాయి అన్నమాట, అది పెద్ద లెక్కల్లోకి ఉండదు. ఇంకా ఇదైతే కాయలు బాగా చిన్నవన్నమాట, పేసం చాలా తక్కువ వచ్చింది, రొట్టె ముక్కే అవుతుంది అనమాట. గారెలకైతే రాదని చెప్పి మళ్ళీ తెస్తానులే ఈసారికి రొట్టె ముక్క వేసే, మళ్ళీ 2 రోజులు పోయాక మళ్ళీ ఇంకోసారి తెస్తాను తాటికాయలు, అప్పుడు వేద్దులే గారెలు అని చెప్పారనమాట. ఇంకా నేనైతే రొట్టె ముక్క వేద్దాం కదా అని చెప్పి ఈ పేసం అయితే తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అప్పటికే నాకు టైం చాలా టైం అయిపోయిందండి, దగ్గర దగ్గరగా 5 అయిపోయింది అనమాట. ఇప్పటికి మొదలు పెట్టాను, 3కి మొదలు పెట్టాను. మొత్తం కాయలు పేసం ఏదంటే తొక్కలడం అలా పేసం తీయడం దగ్గర దగ్గరగా 3:30కి ఆ టైంకి స్టార్ట్ చేస్తే 5కి అయిపోయింది, 5 అయిపోయింది అనమాట. నేను పేసం తీసి పక్కన పెట్టుకోవడానికి 5 అయిపోయింది. ఇంకా తర్వాత వెంటనే నూక కలిపేసుకున్నాను, ఇడ్లీ నూక. వీడియో అయితే స్కిప్ అయింది. నేనైతే ఇడ్లీ నూక కలిపేసుకుని నానబెట్టుకున్నాను అనమాట. పిండిని పక్కన పెట్టుకున్నాను. అలా నానడం వల్ల మనకి రొట్టె ముక్క అనేది పొత్తులా వస్తుంది. ఇడ్లీ నూక కన్సిస్టెన్సీ అనేది మనం కరెక్ట్గా వేసుకోవాలి. అంటే కొలత అనేది నాకు తెలియదు, కానీ నేను తీసుకున్న పేసానికి కరెక్ట్గా 3 గ్లాసుల ఇడ్లీ నూక అయితే పడుతుంది. నాకైతే పిండి కలిపేటప్పుడు కొంచెం ఎక్కువైపోయింది అనిపించింది అనమాట ఇడ్లీ నూక, అందుకని చెప్పి 2 గ్లాసులు వేసానండి. తాటి రొట్టె వేయడం నాకు అంత ఇదిగా రాదు, గారెలు అయితే బాగా వేసేస్తాను. తాటి రొట్టె ఎక్కువ మా అత్తయ్య గారు ఉండే టైంలోనే బాగా వేసి పెట్టేవారండి, చాలా బాగా వేసేవారు అనమాట. కొబ్బరికూర వేసి అబ్బా ఎంత బాగుండేదో టేస్ట్ అనమాట. పొయ్యి మీద వేసేవారు, కళాయి పెట్టి పొయ్యి మీద అరిటాకు వేసి పొయ్యి మీద వేసేవారు అనమాట. సేమ్ ప్రాసెస్ మనం చేసినా కానీ పొయ్యి లేదు కాబట్టి గ్యాస్ మీద చేస్తాం అంతే. ఇంకా నాకు కలిపి కన్సిస్టెన్సీ అనేది తెలియలేదన్నమాట. నూక సరిపోయిందా లేదా అన్నది నాకు తెలియక నేను ఒక గ్లాస్ నూక తక్కువ వేసాను. ఆ గ్లాస్ నూక పడితే ఇంకా పొత్తులాగా చాలా బాగా వచ్చిందనమాట. ఇది నూక తక్కువై కొంచెం మెత్త మెత్తగా అనిపించింది అనమాట రొట్టె ముక్క. మనం మీకు చూపించినా తెలియదు అది, కానీ నేను చెప్పాలి కదండి, ఇప్పుడు నేను చేసే తప్పు అందరూ చేయకూడదు కదా. అది నూక సరిపోయిందో లేదో అనేది చూసుకోవాలి ఫస్ట్. కొంచెం నూక ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువైతే మట్టుకు అయితే కొంచెం మెత్త మెత్తగా జిగురు జిగురుగా ఉన్నట్టు ఉంటుంది అనమాట.
నూకుంటే నూక కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోయిందనుకోండి, పొత్తులాగా బాగుంటుంది, కేక్లా ఉంటుంది అనమాట. ఇదైతే కొంచెం హల్వా టైప్లో స్వీట్ లాగా ఉందన్నమాట. కానీ టేస్ట్ అయితే మటుకు చాలా అంటే చాలా బాగుందండి. ఒక స్వీట్ తిన్నట్టు ఉందన్నమాట. చాలా తీపి ఎక్కువ వేసానేమో, స్వీట్ తిన్నట్టు చాలా టేస్ట్ ఉంది. అందరికీ నచ్చింది, మా వాళ్ళందరికీ నచ్చింది. కాకపోతే కొంచెం నూక తక్కువైంది అంతే. నూక తక్కువైనా స్వీట్గా చాలా బాగుందమ్మా అని చెప్పారనమాట మా వాళ్ళందరూ కూడా. ఇంకా నేనైతే రొట్టె ముక్క ఏ ప్రాసెస్లో వేస్తానో చూసేయండి. నూక తక్కువైంది తప్పితే ప్రాసెస్ అంతా మా అత్తగారు ఎలా చేసేవారో అలాగే చేశాను. ఆయిల్ ఎక్కువ పడుతుంది రొట్టె ముక్కకి, ఆయిల్ వేసుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆయిల్ వేసిన తర్వాత అరిటాకు వేసేవారు అనమాట. ఇలాగా అరిటాకు వేసేసి మనం కలిపి పెట్టుకున్న తాటి పిండి ఉంది కదా, ఆ పిండిని కూడా వేసేయాలన్నమాట. దగ్గర దగ్గరగా నాకు కేజీ బెల్లం పడ్డదండి. ఏమాత్రం కొంచెం తీసేస్తానంతే. ఆ పిండికి, ఆ గిన్నెడి పిండికి నాకు కేజీ బెల్లం దగ్గర దగ్గరగా పడ్డది. ఆల్మోస్ట్ ఒక 100 గ్రాముల బెల్లం, 100 గ్రాములు కూడా కాదు, 50 గ్రాముల బెల్లం పక్కకు తీసుంటానంతే. స్వీట్ ఎక్కువ అవుతుంది కదా అని చెప్పి. కానీ దీనికి స్వీట్ ఉంటేనే బాగుంటుందండి. తాటి రొట్టెకి ఎంత స్వీట్ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. స్వీట్ తక్కువ ఉంటే అస్సలు తినలేమన్నమాట. ఇంకా తాటి రొట్టె అయితే వేసేసాను అనమాట. అరిటాకు పెట్టి ఇలా మనం పిండి అంతా నేను ఒకసారి వేసేసాను. ఇది ఎలా పెట్టుకోవాలంటే చాలా స్లిమ్లో పెట్టుకోవాలండి. ఇంకా బాగా స్లిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసి అలా ఉడకనివ్వాలన్నమాట. దాన్ని నాకు ఎన్ని గంటలు పట్టిందంటే ఇది ఉడకడానికి 3 గంటలు పట్టిందండి. నైట్ నేను తాటిపేసం తీసేసుకున్నాక నూక కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇంకా తర్వాత లక్కుడిని స్నానం చేపించేసి మా వాడిని ప్రైవేట్కి పంపి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి టిఫిన్ పెట్టేసి లక్కుడిని పడుకోబెట్టేసిన తర్వాత వేసాను అనమాట ఈ రొట్టు. నేను 8:30 ఆ టైంకి వేసానండి రొట్టు. 11:30 అయిపోయింది నాకు రొట్టు మొత్తం కంప్లీట్గా ఉడకడానికి. అందులోకి కొంచెం నూక తక్కువ మూలనేమో తొందరగా ఉడకలేదనమాట. కొంచెం నూక పడితే తొందరగానే ఉడికిపోనంట, నాకైతే తెలీదు. మా అత్తయ్య అయితే అందనమాట, కొంచెం నూక పడితే ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతుంది, నూక లేని మూలన కొంచెం జిగురు వచ్చినట్టు నీకు అలాగ ఉడకలేనట్టు అనిపించింది అంతే. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, స్వీట్గా చాలా బాగుంది అని చెప్పారనమాట. ఇంకా నేనైతే పైన నెయ్యి వేసేసి ఇలా అరిటాకు మూత పెట్టేశాను అనమాట. తిరగేయడం అది చూపించలేదండి, ఎందుకంటే వీడియో తీయడానికి మా ఆయన పడుకుండిపోయారు అప్పటికి. నేను రొట్టె ముక్క అయ్యి కట్టేశాక పడుకుందాం కదా అని చెప్పి అలా రీల్స్ చూస్తూ ఇంకా సెల్తో టైం పాస్ చేసేసాను అనమాట ఆ టైం వరకు. ఇంకా కట్టేసి ఉదయం చూస్తే చూడండి రొట్టె ముక్క అయితే ఇలా ఉడికిందనమాట. చాలా బాగుందండి టేస్ట్. కొంచెం నూక తక్కువైంది తప్పితే మిగతాదంతా కూడా చాలా బాగుందనమాట. మీరు చేసుకునేటప్పుడు పెద్దవాళ్ళని అడిగి నూక కన్సిస్టెన్సీ అది చూసుకొని చేసుకోండి. నేను బాగా చేయలేదని కాదు, నేను చాలా బాగా చేశాను. టేస్ట్ అయితే చాలా మట్టుకి చాలా చాలా బాగుందండి. సేమ్ కేక్ తిన్నట్టు ఉందన్నమాట, స్మూత్గా అలా వెళ్ళిపోయింది. కాకపోతే కొంచెం నూక తక్కువైందని చెప్తున్నాను అంతే. ఇది మీకు చెప్పకపోయినా కానీ మీకు తెలీదు, కానీ నేను నిజాయితీగా ఉండాలి కదా అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇంకా నేనైతే మర్నాడు కేక్ ముక్కల్లాగా కోసేసి ఫస్ట్ అయితే మా ఆయనకి పెట్టాను. మా ఆయనకి చాలా బాగా నచ్చేసింది. తర్వాత మా ఇంటికి పంపాను అనమాట.
ఇంకా నేనైతే మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూర్చొని పెట్టుకుని తిన్నాను. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. పైన దూరగా కాలి చాలా బాగుందనమాట. కొంచెం నూక తక్కువైంది, ఆ ఫీలింగ్ ఒకటే ఉండిపోయింది. మళ్ళీ సారి వేసినప్పుడు చూసుకోవచ్చులే అని చెప్పి నాకు నేనే సర్ది చెప్పుకొని తినేసాను అనమాట. ఇంకా ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.